మేషరాశి వారికి ఈ చెట్టు దగ్గర కోట్ల ఖజానా లభించబోతోంది. ఈ భూమండలం మీద ఎక్కడ ఉన్నా కానీ ఈ వీడియోని మీరు తప్పకుండా చూడండి. మే 22 తర్వాత జరిగేది ఇదే. ఈ అవకాశాన్ని మాత్రం అస్సలు వదులుకోవద్దు. మేషరాశి వారి గురించి క్లియర్గా క్లుప్తంగా తెలుసుకొని వారికి ఏ విధంగా ఉంటే లాభాలు వస్తాయో ఈ వీడియోలో అయితే క్లుప్తంగా వివరించడం అయితే జరిగిందండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారు, అక్క ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారండి. నేను పదే పదే ఈ గురువుగారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలో గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9182111077. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని ఉండవచ్చు. మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరిగి ఉండకపోవచ్చు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మేషరాశి వారి గురించి మనం వ్యక్తిగతంగా తెలుసుకోవాలి అంటే మేషం అంటే మేక అన్నమాట. మనకి రాశి చక్రంలో మేషరాశి మొట్టమొదటి రాశి. మనకున్న పండితులు, శాస్త్రవేత్తలు, పురాణాల ప్రకారము మనకు ఎంతోమంది తెలిసిన అనుభవజ్ఞులైన అంటే పూజారులు వీళ్ళందరూ కూడా మేషరాశికి మొట్టమొదటి స్థానాన్ని ఇచ్చారు అంటేనే మీరు అర్థం చేసుకోవచ్చు మేషరాశికి ఎంతటి దైవానుగ్రహం ఉందో, మేషరాశి వారికి ఎంతటి మంచి మనసు ఉండడం వల్ల ఈ రాశి చక్రంలోనే మొట్టమొదటి రాశిగా వారిని పరిగణించారో దీన్ని బట్టే మనం అర్థం చేసుకోవచ్చు. మేషం అంటే మేక. మేక ఎంత అమాయకంగా ఉంటుందో, ఎంత చలాకీతనంగా ఉంటుందో, ఎంత చురుకుగా, ఎంత తెలివిగా, ఎంత అంటే మనం చెప్పుకుంటూ పోతే ఇలా మేక గురించి కూడా చాలా సుగుణాలు అనేవి ఉన్నాయి. అన్నీ కూడా మీరు ఇక్కడ అండర్లైన్ చేసుకుంటే సుగుణాలు అంటే మంచి గుణాలు మాత్రమే ఉంటాయి. మేకకు మోసం చేయడం తెలీదు. మోసం అంటే ఆ యొక్క అంటే కసాయి వాడి చేతిలో గొర్రెను గనక కసాయి వాడి చేతిలో పెడితే కసాయి వాడు ఆ గొర్రెని చంపుకు తింటాడు. అలా మేక మోసపోతుందే తప్పితే మేకకు మోసం చేయడం మాత్రం అస్సలు తెలియదు. నమ్మితే ప్రాణం ఇస్తుంది. దాన్ని కాస్త మచ్చిక చేసుకుంటే మన వెనుకే తిరుగుతుందనమాట. అంత మంచి మనసు మేకకు ఉంటుందన్నమాట. అదేవిధంగా మేషరాశి వారికి కూడా అటువంటి మంచి మనసే, అటువంటి సుగుణాలే. జాలి, దయ, కరుణ, ప్రేమ, ఎదుటివారు బాధల్లో ఉన్నారు అంటే వెంటనే స్పందించే మనస్తత్వం, ఇవన్నీ కూడా కలగలుపుకొని మేషరాశి వారి రూపంలో ఉంటారు అంట. అంటే మేషరాశి వారు వ్యక్తిగతంగా చాలా అంటే చాలా మంచివాళ్ళు. ఇక మేషరాశి వారు ఎదుటివారు ఆపదలో ఉంటే ఎప్పుడూ కూడా ఒక అడుగు ముందే ఉంటారు. ఆ వ్యక్తులకి ఆపద నుంచి ఏ విధంగా బయటపడాలి, ఎటువంటి కష్టం రాకుండా ఏ విధంగా కాపాడాలి, ఆ కష్టం నుంచి వారిని ఏ సలహా ఇస్తే బయటపడవేయొచ్చు, ఇటువంటివన్నీ కూడా చేసి ఎదుటి వారిని కష్టం నుంచి చాలా తేలికగా బయటపడవేస్తారు. అంతేకాకుండా మేషరాశి వారికి చుట్టుపక్కల ఉన్న వారి చేతిలో ఎక్కువగా మోసపోతూ ఉంటారనమాట. అదేంటి ఇంత తెలివైన వాళ్ళు కదా ఎలా మోసపోతారు అంటే వీరి దగ్గర ఉన్న ఒకే ఒక్క వీక్నెస్ ఏంటి అంటే కనుక ఎదుటి వారిని గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారనమాట. కాసేపు వీరితో ఎవరైనా వచ్చి కాస్త నాలుగు మంచి మాటలు మాట్లాడినా కానీ, లేదా కాస్త మంచిగా ఏదైనా కానీ ప్రవర్తించినా, వీరికి ఏదైనా ఒక చిన్న పని చేసి పెట్టినా కానీ వెంటనే ఈజీగా వారికి పడిపోతారనమాట. ఈజీగా వారిని నమ్మేస్తారు. కుడుమిస్తే పండగ అని చెప్పి అనుకుంటూ ఉంటాం కదా, అలా కుడుమిస్తే పండగలాగా ఎదుటి వారు ఈజీగా ఒక 5 నిమిషాలు మాట్లాడితే వెంటనే వారిని గుడ్డిగా నమ్మేసే మనస్తత్వం మేషరాశి వారి దగ్గర ఉంది. దీన్నే అలుసుగా తీసుకొని అయిన వారే చాలామంది కూడా ఇప్పటి వరకు ఎన్నో రకాలుగా డబ్బు పరంగా కానీ, పలుకుబడి పరంగా కానీ, మాటల రూపంలో కానీ, లేదా అమాయక పరంగా కానీ ఎన్నో రకాలుగా మేషరాశి వారిని మోసం చేశారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇప్పటికే మేషరాశి వారికి చాలా రకాల అనుభవాలు అయినాయి అన్నమాట. ఎవరు ఎటువంటి వారు, ఎవరితో ఏ విధంగా ప్రవర్తించాలి, ఎలా ప్రవర్తించాలి, ఎవరి మన దగ్గరికి ఎందుకు వచ్చారు అని చెప్పి ఫేస్ రీడింగ్ అని చెప్పి అంటూ ఉంటాం కదా, అలా ఎదుటి వారిని చూసి చాలా ఈజీగా వీరు మనతో ఏదో అవసరాలు గడిపించుకోవడం కోసం మాత్రమే వచ్చారు, వీరితో ఎంతవరకు ఉండాలో అంతవరకు మాత్రమే ఉండాలి అని చెప్పి చాలా వరకు కూడా తెలుసుకున్నారు. ఒక 100%లో 80% తెలుసుకున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. మరి మిగతా 20% సంగతి ఏంటి అంటే కనుక కాస్తంత మొహమాటం, సిగ్గు, బిడియం వీటన్నింటి వల్ల కూడా ఇంకొంచెం నష్టాన్ని పొందుతున్నారు మేషరాశి వారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి కొంచెం బిడియాన్ని, కొంచెం సిగ్గుని, మొహమాటాన్ని తగ్గించుకుంటే మీకు చాలా అంటే చాలా మంచి జరుగుతుందండి. చాలా చాలా గుణపాఠాలు ఇప్పటికే మీకు ప్రజల వల్ల అయ్యాయి. ప్రజల వల్ల అని చెప్పి అనుకునే కంటే కూడా మీ బంధువర్గంలో వారి వల్లే అయ్యాయి అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా అంతగాని ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండడం నేర్చుకోండి. ఎందుకంటే మీకు ఏదన్నా కానీ ఆపద వచ్చినా, ఏదన్నా కష్టం వచ్చినా, ఏదన్నా నష్టం వచ్చినా మీ దగ్గరికి ఎవరు ముందొస్తున్నారు, ఎవరు మీ కష్టాన్ని తీర్చాలి అని చెప్పి ప్రయత్నిస్తున్నారు, మాటల రూపంలోనైనా చేతల రూపంలోనైనా ఎవరు మీకు మంచిగా ఉన్నారు, మీకు కష్టం వస్తే ఎవరు సంతోషపడుతున్నారు, మీకు కష్టం వస్తే ఎవరు ఆనందపడుతున్నారు, ఇటువంటి మంచికి చెడుకి తేడా అనేది ఉంటుందన్నమాట. ఆ తేడాను తెలుసుకుని ఎవరితో మంచిగా ఉండాలి, ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాలి. ఇది మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది. కాబట్టి అలా తెలుసుకొని ప్రవర్తించే ఆ యొక్క గుణపాఠం అయితే మీకు ఇప్పటికే అర్థమైపోయింది. అలాగే ఉండండి, అలా ఉండటమే మంచిది. బాగోకపోతే మనకొచ్చి ఒక రూపాయి వచ్చి సహాయం చేసే వాళ్ళు ఇప్పటి రోజుల్లో ఎవ్వరూ లేరనమాట. ఒక 10 రూపాయలు తీసుకొని వాడుకోమ్మా, నువ్వు కష్టంలో ఉన్నావమ్మా అని చెప్పి చెప్పేవాళ్ళు కూడా మనకి ఎవ్వరూ లేరు. అటువంటి వారితో అనవసరం అన్నమాట. మీకేదన్నా కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ వచ్చినా, దుఃఖం వచ్చినా మీకు మీ యొక్క పార్ట్నర్, లైఫ్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీ యొక్క లైఫ్ పార్ట్నర్తో చెప్పుకోవడం, మీ తల్లిదండ్రులతో చెప్పుకోవడం, మీ కన్న బిడ్డలతో చెప్పుకోవడం, ఇలా చేయండి. ఈ రోజుల్లో తోడబుట్టిన వాళ్ళని కూడా నమ్మడానికి లేదు. ఎందుకంటే తోడబుట్టిన వాళ్ళు కూడా ఇదివరకు వెనకటి రోజుల్లో నిస్వార్థంగా అంటే తోబుట్టువుల మంచిని కోరుకునే వాళ్ళనమాట. కానీ ఇప్పటి రోజుల్లో అయితే అంత స్వార్థం, కుళ్ళు, కల్మషం. నేను అందరి గురించి చెప్పట్లేదండి, కొంతమంది తోబుట్టువులైతే ఇలాగే ఉన్నారు. ఎదుటివారు బాగుపడుతుంటే మా తోడబుట్టిందే కదా, మా రక్త సంబంధమే కదా, బాగుపడితే బాగుపడిందిలే, ఒక రూపాయి తింటే తినిందిలే అని చెప్పి అనుకోవట్లా. అయ్యో అది బాగుపడిపోతుందే, అది సంపాదించేస్తుందే అని ఇలా ఏడ్చే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారనమాట. కాబట్టి తల్లి, తండ్రి, లైఫ్ పార్ట్నర్, కడుపును పుట్టిన పిల్లలు, వీరితోనే ఎక్కువగా, వీరితో ఎక్కువగా లైఫ్ పార్ట్నర్తో, తల్లితో తండ్రితో చెప్పుకోండి. ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏ దుఃఖం వచ్చినా వీరి తర్వాతే ఎవరైనా అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక మేషరాశి వారికి ఇంకా వాస్తుపరంగా, ఇంకా వచ్చేసి గ్రహపరంగా, జాతక పరంగా ఉన్న దోషాలు పూర్తిగా తొలగించుకోవడం కోసం మేషరాశి వారు ఈ చెట్టు దగ్గర ఈ చిన్న పని కనుక చేశారు అంటే కనుక మీకు కోట్ల ఖజానా అనేది లభించబోతుంది. అవునండి, మీరు ఈ వీడియోని చూస్తున్నారు అంటే నిజంగా కూడా మీ అంత అదృష్టవంతులు ఎవ్వరూ ఉండరు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ భూమండలం మీద ఎంతోమంది మేషరాశి వారు ఉన్నారు. అయినప్పటికీ కూడాను మీరు మాత్రమే ఈ వీడియోని చూడగలుగుతున్నారు, ఇంత వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ని మీరు మాత్రమే వినగలుగుతున్నారు అంటే నిజంగా మీకన్నా అదృష్టవంతులు మరొకరు ఉండరు అని చెప్పి చెప్పొచ్చు అనమాట. మేషరాశి వారికి ఏ చెట్టు దగ్గర కోట్ల ఖజానా లభించబోతుంది అనేది ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మేషరాశి వారు ఎంత సుఖాలు అనుభవించినప్పటికీ, ఎంత కష్టాలు అనుభవించినప్పటికీ ఎక్కువ పరంగా బాధలని, నష్టాలని, దుఃఖాలని చూశారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వ్యక్తిగతంగా వీరికి చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలు అనుభవించారు. ఊహ తెలిసిన దగ్గర నుంచి ఎన్నో బాధలని కూడా చూశారనమాట. ప్రతి ఒక్కరి మనస్తత్వాన్ని దగ్గర నుంచి చూసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారు అంటే కనుక బంధుమిత్ర వర్గంలో ఎక్కువగా మేషరాశి వారే అని చెప్పి చెప్పుకోవచ్చు. మేషరాశి వారు ఇన్ని కష్టాలు పడ్డారు కాబట్టే, వీరికి ఇంత అనుభవం ఉంది కాబట్టే వీరికి తెలివితేటలు కూడా చాలా అంటే చాలా ఎక్కువ అన్నమాట. వీరికున్న తెలివితేటలకి, వీరికున్న చలాకీతనానికి, వీరికున్న చురుకైన తనానికి వీరికి దిష్టి దోషం కూడా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇప్పటికి తెలుసుకొని కాస్త డబ్బును సంపాదించుకోవడం, డబ్బుని పొదుపు చేసుకోవడం ఇటువంటివన్నీ కూడా చేస్తున్నారు అని చెప్పి వీరి మీద నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఆ నరదిష్టి తొలగించుకోవడం కోసం ఎప్పటికప్పుడు కూడా ఉప్పు ఆవాలతో ప్రతిరోజు తీసేసుకోండి. సాయంత్రం పూట ఉప్పు నల్ల ఆవాలు తీసుకొని ఒక గుప్పెడు చక్కగా తల పై భాగం నుంచి ఎడమ చేతి వైపు 3 సార్లు, కుడి చేతి వైపు 3 సార్లు, కుడి చేతి వైపు 3 సార్లు ఉప్పు నల్ల ఆవాలతోటి దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. ప్రతి ఆదివారం ఎర్ర నీళ్లతో దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. అంతేకాకుండా మీ ఇంటికి కూడా నరదిష్టి చాలా ఎక్కువగా ఉంది. అందుకనే ఇంట్లో ఉన్న వాళ్ళకి మనశ్శాంతి లేకుండా ఉండడం, సరిగా నిద్ర పట్టకపోవడము, ఎప్పుడూ కూడా ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు, చికాకులు ఇవన్నీ కూడా రావడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయన్నమాట. కాబట్టి ఇంటికి కూడా ప్రతి అమావాస్యకి బూడిద గుమ్మడికాయతోటి కుంకుమ నీళ్ళతోటి దిష్టిని తీసివేసుకుంటూ ఉండండి. దీనివల్ల మీ మీద ఏర్పడిన నరదిష్టి, నరఘోష ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు తొలగిపోతూ ఉంటాయి. ఏ మనిషి మీద అయితే నెగిటివ్ ఎనర్జీ ఉంటుందో ఆ మనిషికి అశాంతి ఉంటుంది, అనారోగ్య సమస్యలు వస్తాయి. ఎప్పుడూ కూడా తరచూ కూడా సోమరితనంగా అనిపిస్తూ పడుకోవాలి, ఏ పని చేయకూడదు, ఎప్పుడూ కూడా రెస్ట్ మూడ్లోనే ఉండాలి అని చెప్పి ఇలా అనిపిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఎప్పటికప్పుడు మీ మీద ఉన్న నెగిటివ్ ఎనర్జీని తీసివేసుకుంటూ ఉండాలన్నమాట. ఇక ముఖ్యంగా ఏ చెట్టు దగ్గర మీకు కోట్ల ఖజానా లభించబోతోంది అంటే కనుక రావి చెట్టు అండి.
రావి చెట్టు గురించి మనకి హిందూ సాంప్రదాయం ప్రకారం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే రావి చెట్టు దేవతా వృక్షం అన్నమాట. కాబట్టి రావి చెట్టు మనకి ఎన్నో రకాలైన ఆశలను, కోరికలను తీరుస్తూ ఉంటుందన్నమాట. రావి చెట్టు విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క నివాసం. రావి చెట్టు విష్ణుమూర్తి స్వరూపం అన్నమాట. కాబట్టి మీరేం చేస్తారు అంటే కనుక ఏదైనా కానీ ఒక సోమవారం రోజు కానీ లేదా ఒక గురువారం రోజు కానీ ఒక గ్లాసు తీసుకోండి. ఏదైనా స్టీలు గ్లాస్ అయినా, రాగి గ్లాస్ అయినా, గాజు గ్లాస్ అయినా ఏదైనా కానీ ఒక గ్లాసు తీసుకోండి. ఈ గ్లాసులో కొంచెం చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేసి ఒక అర గ్లాసు పాలు పోయండి, అర గ్లాసు నీళ్లు కలపండి అందులో. ఈ విధంగా వేసిన తర్వాత గ్లాసు పాలు తీసుకొని మీరు రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మీ మనసులో సంకల్పం ఏంటో చెప్పుకోండి. స్వామి, మా కష్టాలు బాధలు తీరిపోవాలి, మాకున్న అప్పుల సమస్యలు తీరిపోవాలి, మేము సంపాదించే వ్యాపారంలో బాగా కలిసి రావాలి, భార్యాభర్తలు మేము అన్యోన్యంగా ఉండాలి, ఇంటి పరంగా గ్రహ దోషాలున్నా, వాస్తు దోషాలున్నా, మా పరంగా జాతక దోషాలున్నా అన్నీ తొలగిపోవాలి, మాకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలి అని చెప్పి మీరు ఏదైతే సంకల్పించుకుంటారో ఆ సంకల్పాన్ని మనసులో చెప్పుకొని ఆ గ్లాసు పాలని తీసుకొని రావి చెట్టు మొదట్లో పోయండి. పోసిన తర్వాత ఏదైనా ఒక మట్టి ప్రమిదను తీసుకోండి. మట్టి ప్రమిదలో 12 ఒత్తులను కలిపి ఒక ఒత్తిలాగా మార్చండి. ఈ విధంగా మార్చిన తర్వాత అంటే మట్టి ప్రమిద చక్కగా మీరు ఏదన్నా అక్కడ రావి చెట్టు కదా, రావి ఆకును వేయండి కింద, లేకపోతే తమలపాకును వేయండి. తమలపాకు మీద కానీ రావి ఆకు మీద కానీ ఆ ప్రమిదను పెట్టండి. ఆ ప్రమిదలో కుదిరితే మీ దగ్గర మా దగ్గర ఓపిక ఉంది, మేము పోయగలుగుతాము అనుకుంటే ఆవు నేతిని పోయండి. లేకపోతే నువ్వుల నూనె ఉంటుంది కదా, అది మనకి తక్కువ ధరకే దొరుకుతుంది, నువ్వుల నూనెని పోయండి. చక్కగా నువ్వుల నూనె పోసిన తర్వాత 12 ఒత్తులని చక్కగా ఒక ఒత్తిలాగా మార్చి సంకల్పించుకొని దీపాన్ని వెలిగించండి. దీన్నే అఖండ దీపం అని చెప్పి అంటామన్నమాట. ఈ అఖండ దీపాన్ని వెలిగించేటప్పుడు మళ్ళీ మీ మనసులో సంకల్పం ఏదైతే ఉందో, ఏ కోరిక అయితే ఉందో, ధనం గురించి కానీ, ఈ విధంగా మనసులో ఆరోగ్యానికి సంబంధించి కానీ, సంతానానికి సంబంధించి కానీ, వివాహానికి సంబంధించి కానీ, ఇలా మీ మనసులో కోరిక ఏదైతే ఉందో అది మీరు చెప్పుకోండి. చెప్పుకొని అఖండ దీపాన్ని వెలిగించండి. వెలిగించిన తర్వాత చక్కగా రావి చెట్టుకు 3 ప్రదక్షిణాలు చేసుకోండి. 3 ప్రదక్షిణలు చేసుకొని మనసులో కోరికను చెప్పుకొని ఇక అక్కడి నుంచి మీరు వచ్చేసేయండి అనమాట. నైవేద్యాన్ని పెట్టండి. నైవేద్యం అందరూ పెడతారు, అందుకే నేను ప్రత్యేకంగా చెప్పట్లేదు. చక్కగా పూజా కార్యక్రమం అంతా కూడా ముగించుకున్న తర్వాత ఈ విధంగా చేసుకోండి. ఇది మే 22 లోపు చేసుకోండి, ఎప్పుడైనా కానీ చేసుకోండి. తర్వాత చేయకూడదా అక్క అంటే తర్వాత అయినా చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు.
చక్కగా చేసుకోండి. ఇది చేసిన తర్వాత మీరు అనుకున్న సంకల్పం ఉంటుంది కదా, ఆ సంకల్పం అనేది ఖచ్చితంగా మళ్ళీ వారం లోపు తీరిపోతుందన్నమాట. ఖచ్చితంగా తీరుతుందండి, రాసి పెట్టుకోండి. మీ సంకల్పం ఏదైతే ఉందో ఆ సంకల్పం ఖచ్చితంగా తీరిపోతుంది. ఎందుకంటే మేషరాశి వారికి రావి చెట్టు కింద చేసుకునే పరిహారాలు అద్భుతంగా పనిచేస్తాయన్నమాట. వారికి పెట్టింది పేరు మనకి పరిహారాల శాస్త్రంలో కూడా చెప్పారు. మేషరాశి వారికి రావి చెట్టు కింద పరిహారాలు 100కి 1000% కలిసి వస్తాయి అని చెప్పి. కాబట్టి తప్పకుండా చేసుకోండి. కోట్ల ఖజానా మీకు ఖచ్చితంగా లభిస్తుంది. మీరు అనుకున్న సంకల్పాలు నెరవేరితే అంతకంటే ఖజానా ఏముంటుంది చెప్పండి. కాబట్టి ఖచ్చితంగా మీరు అనుకున్న సంకల్పాలన్నీ కూడా నెరవేరతాయి. నెరవేరాలి అని చెప్పి మనస్ఫూర్తిగా ఆ విష్ణుమూర్తిని కోరుకోండి, తప్పకుండా నెరవేరుతాయి అన్నమాట. అర్థమైంది కదా? మరి మేషరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది మేషరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతేకాకుండా ఈ వీడియోకి మీరు ఇచ్చే లైక్ నాకు కొంచెం మోటివేషనల్గా ఉంటుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు, అలా మహాలక్ష్మీదేవి కటాక్షం మీ మీద మీ బిడ్డల మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం అండి.